విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మానసిక విశ్లేషకుల అంచనాల ప్రకారం ప్రతి ముగ్గురిలో ఒకరు మానసిక ఒంటరితనంతో బాధపడుతున్నారట. అయితే వాళ్ళంతా తమ ఒంటరితనాన్ని వ్యక్తం చేయకుండా, ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడతారట. ఒంటరితనం అన్నది కేవలం పెద్దవాళ్ల సమస్య అనుకుంటే పొరపాటు. పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ ఈ సమస్య బారిన పడుతూనే ఉన్నారు. మనం పెరిగిన వాతావరణం, కుటుంబంలోనూ సమాజంలోనూ ఉండే రకరకాల వివక్షతలు స్త్రీలని నిస్సహాయుల్ని, ఒంటరి వాళ్ళని చేస్తాయి. సరే, ఈ కార్యక్రమం అనంతరం మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. సకులు, ఈరోజు మనతో పాటు లతా ఎలంగోవన్ గారు ఉన్నారు. ఆవిడ ఏ వెరైటీ చేసి చూపించబోతున్నారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. లత గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇవాళ మా సకులందరికీ ఏ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
మైదా పిండితో మురుకులు చేస్తున్నానండి. అందరూ బియ్యం పిండితో చేస్తారు కదా, మైదా పిండిని ఇది స్టీమ్ చేసి మురుకులు చేసేటి మెత్తగా ఉంటుందండి.
ఓకే, మురుకులు స్టీమ్ చేసిన తర్వాత అప్పుడు మురుకులు వేస్తారా?
మురుకులు చేస్తానండి, మెత్తగా ఉంటుంది, ఏ కరకడ ఉంటుంది.
మెత్తగా ఉంటాయి, కరకరలాడుతూ కాదు. ఓకే ఫైన్. ఇప్పుడు మనకు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం.
చేద్దాం.
చెప్పు.
మైదా పిండి మురుకులు కావాల్సిన పదార్థాలు: మైదా పిండి, ఆయిల్, డాల్డా, తినే సాల్ట్, వాము, సాల్ట్, నువ్వులు. అవును,
అలాగే ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం.
బాండి పెడతానండి.
ఓకే
స్టవ్ ఆన్ చేసి
ఓకే స్టవ్ ఆన్ చేసేసాం, బాండి పెట్టేసాం. నెక్స్ట్
నీళ్ళు,
ఎన్ని నీళ్ళు మనకి ఎలా లెక్క తెలుస్తుంది దీనికి?
మైదా పిండికి మనం కావాల్సిన సరిపడ నీళ్ళు తీసుకొని అందులో బౌల్ పెట్టేయాలి అండి.
ఇందులో బౌల్ పెట్టాలా?
ఆ పిండిని బట్టలు కట్టి ఇందులో స్టీమ్ చేసేయాలి. ముందు
ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని
బౌల్ తీసి ఇట్లా ఉల్టా పెట్టి ఇలా పెట్టేయాలండి.
ఓకే బౌల్ ఇచ్చాలి నీళ్ళలో. ఓకే,
అంటే ఇప్పుడు వైట్ క్లాత్ తీసుకొని అంద మైదా పిండి వేయాలండి.
ఇది వైట్ క్లాత్.
క్లాత్
ఓకే, ఇది చాలా వెరైటీగా ఉందండి చేసే విధానం కదా.
వెరైటీ అంటే
ఒక క్లాత్లో కట్టి
స్టీమ్ అన్నాను కదా, ఇందులో కట్టి పెట్టే ఒక ట్వంటీ మినిట్స్ అంటే ట్వంటీ మినిట్స్ ఎగ్జాక్ట్లీ తీసుకోవాలండి, లేకపోతే విరిగిపోతుంది ఇది.
ఇప్పుడు ఒక క్లాత్లో కట్టాము.
కట్టి
నెక్స్ట్ ఏం చేయాలి? ఇది చాలా వెరైటీగా ఉంది నిజంగానే. ఎక్కడ పెడతారు? ఇక్కడ పైన పెడతారా? ఇక్కడ ఇది దాని మీద ఇది పెట్టిన తర్వాత క్లాత్ తడవకుండా ఉండేంత తక్కువ నీళ్లు పోసుకోవాలి, స్టీమ్ ప్రొడ్యూస్ అయ్యేలాగా, ప్లస్ క్లాత్ తడవకుండా ఉండేంత.
పైన పెట్టి మూత పెట్టి తక్కువ పోసుకోవాలి.
కరెక్టేనండి?
అవునండి, ఇది వీటికి ఇట్లా ఉంటుంది కదండి, ఇప్పుడు మూత పెట్టేయాలి.
ఓకే ఓకే
స్టీమ్లోని ఉడికిపోతుంది అది ఆట.
ఓకే లత గారు, ఇది ఇంకా రెడీ అయిపోయినట్టు తీనా మరి?
అవునండి, ఆఫ్ చేసేయండి.
మూత తీసి. ఓ రెడీ అయిపోయినట్టేనా?
అవునండి, ఆఫ్ చేసేయండి.
ఆఫ్ చేసేద్దాం. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి?
అది తీసేద్దామండి. ఒక ప్లేట్ ఇవ్వండి.
ప్లేట్. ఓకే, అంటే అది వేడిగా ఉన్నప్పుడే
ఇప్పుడు ఈ వేడి ఈ వేడిలోనే ఇది ఇట్లా స్మాష్ చేసేయాలండి. ఇప్పుడు ఇది ఉండ ఉండలు అయిపోతుందండి. అంటే మనకు మురుకుల పిండిలో గట్టి ఉండలు ఉండకూడదు, అన్నీ ఇట్లా విడివిడిగా చేసుకోవాలి ఈ వేడిలోనే.
ఉండలు ఉండకూడదు. ఓకే ఓకే ఓకే. ఉండలన్నీ లేకుండా పౌడర్లా చేసుకున్న తర్వాత అప్పుడు నీళ్లు మిక్స్ చేయాలి.
అప్పుడు ఇదన్నీ వేసి కలపాలి.
ఓకే లత గారు, ఇప్పుడు మనకి పిండి అంతా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఇవన్నీ ఇందులో కలపాలండి.
ఓకే, మిక్స్ చేద్దాం మరి.
ఓకే, సాల్ట్.
మీరు తమిళియన్స్ కదా, తెలుగు ఇంత బాగా ఎలా వచ్చు మీకు?
నేటివ్ ప్లేస్ ఇదే అండి మాది.
ఓకే, అప్పుడంటే మరి అక్కడ మరి తమిళనాడు ఎలా వెళ్ళారు?
లేదండి, ఇక్కడే
అంటే మరి తమిళ ఎలా వచ్చు మీకు?
ఇక్కడ మా సికింద్రాబాద్ మొత్తం ఏరియా తమిళియన్సేనండి.
ఓకే, ఇప్పుడు నువ్వులు ఉప్పు వేశారు ఫస్ట్, తర్వాత నువ్వులు వేశారు.
నువ్వులు వేసామండి, నువ్వులు, ఆ తర్వాత వా వాము అండి.
ఓకే ఓకే, అంటే మురుకుల్లో కూడా మామూలుగా మనకి నువ్వులు వాము వేస్తారు కాబట్టి
వాము వేసి కొంచెం అంటే అది నోటు తగులుతుంటుంది కదా, టేస్ట్ వస్తుందండి. అది తినే సాల్ట్ కొద్దిగా
సాల్ట్ జనరల్గా గుళ్ళ కోసం వేస్తారేమో కదా, క్రిస్పీగా ఉండడానికి వేస్తారు.
క్రిస్పీగా ఉండడానికి. డాల్డా అండి, ఇది కూడా అంటే మెత్తగా ఉండాలండి.
ఇది కంపల్సరీ డాల్డానే వేయాలండి? అదే డాల్డానే వేయాలి.
డాల్డానే వేయాలి,
అంటే నెయ్యి వేసే ఇది లేదేమో, అవసరం లేదు.
లేదండి. ఇదని బాగా కలుపుకోవాలండి.
ఓకే ఓకే. ఓ ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి ఇందులో.
అవునండి, ఇదాన్ని ఇట్లా మిక్స్ చేసిన తర్వాత నీళ్ళు
పోయమన్నారా? చూడండి లత గారు, పిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ చేయాల్సిన ప్రాసెస్ ఏంటో చెప్పండి.
బాండి పెడదామండి. ఆయిల్ వేసి
పాన్ పెట్టేసి
ఇది డీప్ ఫ్రైకి ఎక్కువ నూనె పడుతుందండి.
ఓకే
ఇది
పడుతుంది. అవును, జనరల్గా జంతికలు అంటేనే మనకి నూనె ఎక్కువ పడుతుంది.
అది కూడా స్టీమ్ది కదా, కొంచెం నీళ్ళు నూనె ఎక్కువనే అవుతుంది.
ఓకే, ఎక్కువ పీలుస్తుందండి.
అవునండి. ప్లేట్ ఇవ్వండి అది
పేపర్ వేసేసి ఉంచుకున్నారు.
దానిపైన.
ఓకే, సో ఇప్పుడు మామూలుగానే ఈ పిండినంతా మనం జంతికల గొట్టంలో వేసి ముందు మురుకులు కింద చుట్టుకుంటారండి.
అవునండి,
లత గారు, మొత్తం పిండినంతా మీరు మన జంతికల గొట్టంలో పెట్టారు.
అవునండి, చూద్దాం.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఏం చేయబోతున్నారు? సో ముందు ఇలా చుట్టుకోవాలి.
అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి ఇలా, అంటే తొందరగా అవుతుంది. అది వేడే లోపల ఇదొక చేసి పెట్టుకోవాలి.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం వేయించేసుకోవడమేనా?
అవునండి, నూనె కాగింది కదా, వేయించి
ఓకే, ఓకే, అది వేగిన తర్వాత అది వేద్దామండి. ప్లేస్ సరిపోతుందో సరిపోదు?
ప్లేస్ ప్లేస్ ఉంది.
ప్లేస్ ఉందా? ఓకే. ఇప్పుడు మనం మళ్ళీ అటు ఇటు కదిపితే కట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కదా జనం.
లేదండి, అది వేగినాకనే మనం అది బ్యాక్ సైడ్ చేయాలి.
కొంచెం వేగాల, తిప్పాలి. ఇది మీ ఓన్ రెసిపీ అండి?
లేదండి, ఇది మా మమ్మీ నేర్పించారు నాకు.
మీ అమ్మగారు నేర్పించారు.
అవునండి
లత గారు రెడీ అయిపోయినట్టుంది, ఇంక వేగిపోయినట్టుంది కదా.
అవునండి.
ఓకే, తీసేద్దామా?
ప్లేట్ ఇవ్వండి.
ఇందాకటికన్నా మనకి కొంచెం కలర్ కనిపిస్తున్నాయి ఇప్పుడు, లిటిల్ బిట్.
అంటే
అంటే మామూలు జంతికలంతా ఎక్కువ కలర్ కాకపోయినా కొంచెం కలర్ కనిపిస్తున్నాయి. లత గారు ఇంక మనం సర్వ్ ప్లేట్లోకి తీసేసుకో.
తీసుకున్నాను.
రైట్ అండి, పెట్టేస్తారు?
మైదాపిండి మురుకులు రెడీ అయిందండి. టేస్ట్ చూసి ఎలా ఉంది చెప్పండి.
తప్పకుండా అండి. సకులు చూసారు కదా మైదా పిండితో మురుకులు. మరి ఇది టేస్ట్ చేసే ముందు వీటికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం మరోసారి తెలుసుకుందాం. మైదా పిండి మురుకులు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: మైదా పిండి, నువ్వులు, వాము, వంట సోడా, నూనె, ఉప్పు, డాల్డా. మైదా పిండి మురుకుల తయారీ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని నీళ్లు పోసి ఒక బౌల్ తీసుకుని నీళ్లలో బోర్లించాలి. ఆ తర్వాత ఒక క్లాత్ తీసుకుని దానిలో మైదా పిండి వేసి మూట కట్టి దానిని నీళ్లలో బోర్లించిన గిన్నె మీద పెట్టి మూత పెట్టి ఇరవై నిమిషాలు సిమ్లో ఉంచాలి. తర్వాత స్టీమ్ చేసిన మైదా పిండి ముద్దను ఒక బౌల్లోకి తీసుకుని దానిని పిండిలాగా చేసుకుని అందులో ఉప్పు, నువ్వులు, వాము, వంట సోడా, డాల్డా, నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి నూనె పోసి ఈలోపు మనం రెడీగా పెట్టుకున్న మైదాపిండి ముద్ద మిశ్రమాన్ని మురుకుల గొట్టంలో పెట్టి మురుకులుగా చుట్టుకొని వేడి అయిన నూనెలో రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మనకెంతో ఇష్టమైన మైదాపిండి మురుకులు రెడీ. కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసాం కదా, మరి ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. మురుకులు చాలా బాగున్నాయండి, చాలా బాగా చేశారు. మా సకులందరికీ కూడా ఒక వెరైటీ డిష్ చేసి చూపించినందుకు మీకు ధన్యవాదాలండి.
నాకు.
సకులు చూశారు కదా మైదా పిండితో మురుకులు చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీరు మా కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు ఫోన్ చేయాల్సిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా.